ఒంగోలు నగరాన్ని అభివృద్ధి చేసే క్రమంలో ప్రధాన రహదారి అయిన ట్రంక్ రోడ్డును 100 అడుగుల రోడ్డుగా విస్తరించేందుకు నగరపాలక సంస్థ అధికారులు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో ట్రంక్ రోడ్డుకు ఇరువైపులా ఉన్న దుకాణాలను ఇప్పటికే మార్కింగ్ చేయగా తాజాగా యజమానులకు నోటీసులు అందించడంతో వస్త్ర వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ట్రంక్ రోడ్డు దుకాణాల యజమానులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి 100 అడుగులకు విస్తరించేందుకు తాము సిద్ధంగా లేమన్నారు. 2003లో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏమీ ఆశించకుండా ట్రంక్ రోడ్డు విస్తరణకు తాము సహకరించామని trunk road shop welfare association అధ్యక్షులు కూరపాటి సత్యనారాయణ అన్నారు. ఇప్పుడు రోడ్డును 100 అడుగులు విస్తరిస్తే 240 షాపుల్లో 140 షాపులు పూర్తిగా కనుమరుగవుతాయన్నారు. వీటి మీద జీవనం సాగిస్తున్న కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేక మాల్స్లు ఒంగోలుకు రావడంతో తమ వ్యాపారాలు నష్టాల్లో కొనసాగుతున్నాయని తెలిపారు. నష్టపరిహారంగా టీడీఆర్ బాండ్లు ఇస్తామంటున్నారని, వాటి వల్ల తమకు ప్రయోజనం ఉండదని స్పష్టం చేశారు. 100 అడుగుల విస్తీర్ణం కాకుండా 60 అడుగుల విస్తీర్ణతకు తాము సముఖంగా ఉన్నామని సభ్యులు తెలిపారు. సమావేశంలో secretary Devatha Vinod, vice president Chimakurthi Raghuram, treasurer Srinivasa Kumar, పలు దుకాణాల యజమానులు పాల్గొన్నారు.
గతంలో నాయకులు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని మన్నించి వారు ఈ యొక్క విస్తరణ సమస్యను పక్కన పెట్టారు. వారికి ధన్యవాదాలు. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం రోడ్డు విస్తరణలో భాగంగా ఇవాళ 100 అడుగుల ప్రపోజల్ తీసుకొని వచ్చారు. ప్రస్తుతం 240 షాపులకు గాను మున్సిపాలిటీ వారి లెక్కల ప్రకారమే 140 షాపులు పూర్తిగా డిసపేర్ అయిపోతాయి, అంటే కనపడవు, అంటే మా అస్తిత్వమే ఉండదు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయము, ఈ షాపులన్నీ కూడా 100 సంవత్సరాల నుంచి తరతరాలుగా మేము సంపాదించుకున్న ఆస్తి. మేము ఎటువంటి ఆక్రమణలు పాల్పడకుండా ప్రతి సంవత్సరం పన్నులు కట్టుకుంటూ ఒక చట్టబద్ధమైనటువంటి పౌరులుగా జీవిస్తున్నాం. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఈ 140 కుటుంబాల్లో కూడా సుమారు 100 కుటుంబాలు వైశ్య కమ్యూనిటీకి చెందినవి. ఇక్కడ ఒక చిన్న విషయం మేము మనవి చేస్తున్నాను. మా వాళ్ళు లేకపోయినా కూడా కడుపు మార్చుకొని ఉంటారు, కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అని ప్రస్తావించేటువంటి మనస్తత్వం మనకు కాదు. వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ మా వాళ్ళ విషయం మెంటాలిటీ అది. కాబట్టి నేను ముఖ్యంగా కోరుకునేది ఏమిటి అంటే 140 షాపులు పూర్తిగా పోయినా మళ్ళీ ఇంకొక 40-50 షాపులు పార్షియల్గా ఎఫెక్ట్ అవుతాయి 100 అడుగులు అయితే. కాబట్టి మేము దాని మీద ఒక 3-4 జనరల్ బాడీ సమావేశాలు ఏర్పాటు చేశాము. ఆ సందర్భంలో మా జనరల్ బాడీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఈ యొక్క రోడ్డు విస్తరణను ఒప్పుకోలేదు. తరువాత ఇప్పటి వరకు కూడా మేము ఎమ్మెల్యే గారితో సుహృద్భావ వాతావరణంలో మా శ్రేయోభిలాష సూచన మేరకు మేము మీడియా వరకు రాలేదు, వారితో సత్సంబంధాలు నెలకొల్పే ఉద్దేశంతో. కానీ ఇప్పుడు మా శక్తికి మించి వ్యవహారం అయిపోయింది కాబట్టి ఇవాళ మీ దృష్టికి తీసుకొస్తున్నాము.
కోరుకునేది ఏంటంటే ఇది ఓల్డ్ టౌను, ఇది వాకర్ స్ట్రీటు, సరదాగా వచ్చి కొనుక్కునే స్ట్రీటు. అందులో ఇప్పుడు మాల్స్ వచ్చిన తర్వాత కార్ పార్కింగ్ అనేది నేరుగా మాల్స్కి వెళ్ళిపోతున్నారు తప్పితే ఇక్కడ ట్రంక్ రోడ్లో వన్ వే ట్రాఫిక్లో ఉండి ఎటువంటి ట్రాఫిక్ జాములు 50-60 ఏళ్ళుగా లేదు. ఈ ప్రెసిడెంట్ మీరు కనుక గమనించారంటే ఎక్కడ ట్రాఫిక్ ఆగట్లేదు, సాఫీగా జరిగిపోతున్నది. కానీ రోడ్డు డెవలప్మెంట్ చేయాలని కోరినప్పుడు ఒకసారి ఇచ్చాము మేము ఆల్రెడీ. మళ్ళా పదే పదే ఇచ్చి మా అస్తిత్వాన్ని కోల్పోలేము. మేము షాప్ అనేదే లేకుండా ఉండి మేమేం చేయాలి? మాకు ఇంకో మార్గం లేదు. మాకు ఈ షాప్ మీద పెట్టుకునే బతికేవాళ్ళం మేము. చాలా చిన్న వ్యాపారస్తులు ఉన్నారు ఈ రోడ్లు అందరూ కూడా. కావున దయ ఉంచి ప్రత్యామ్నాయ మార్గాలను అభివృద్ధి చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మేము కోరేది ఏంటంటే వాళ్ళు సహకరించమని ప్రార్థించినందువల్ల మధ్యలో డివైడర్ కూడా మేమే అరేంజ్ చేసుకుంటామని చెప్పాం. మధ్యలో డివైడర్ మేమే అరేంజ్ చేస్తాం, అటు ఇటు మీకు వెహికల్స్ వెళ్ళడానికి వీలుగా ఉంటుందండి అని కూడా చెప్పాం. ప్రాక్టికల్గా ఇప్పుడు దిబ్బల రోడ్డు కానీ సుందరయ్య భవన్ రోడ్డు కానీ ఇట్లా కొన్ని రోడ్స్ ఉన్నాయి, అట్లా సెంటర్ పార్కింగ్ కానీ సెంటర్ డివైడర్స్ పెట్టి అటు ఇటు వెహికల్స్ ఫ్రీగానే వెళ్తున్నాయి. ఆ రకంగా చేయమంటున్నాం మేము. ఎందుకంటే ఇది పురాతనమైన రోడ్డు, కార్ పార్కింగ్ లేదు, ఎప్పుడు ఫెసిలిటీ ఉండదు ఇక్కడ. కార్ పార్కింగ్ 100 అడుగులు చేసినా ఇక్కడ కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉండదండి. ఎందుకంటే ఆ వెండర్స్, ఆ ఫ్లవర్స్ వాళ్ళు, ఆటోల వాళ్ళు, సైకిల్స్ వాళ్ళు మొత్తం ఆపేస్తారు కాబట్టి కార్ పార్కింగ్ అనేది మాత్రం ఉండదు.